మేము 2014 నుంచి నరకం అనుభవిస్తూనే ఉన్నాం. విపరీతమైన కిలోమీటర్లు, డ్రైవర్ బస్సు నడపడానికి ఇబ్బంది, రెస్ట్ ఉండదు. జస్ట్ సీట్లో కూర్చునే అవకాశం ఉన్నా కూడా ఇట్లా కంటి మీద కునుకొస్తుంటుంది. మరి డ్రైవర్కి ఏ విధంగా ఉంటుంది? విపరీతమైన కిలోమీటర్లు, traffic ఏ విధంగా ఉంటుంది? ఎవ్రీడే పెరుగుతుందా తగ్గుతుందా? ఇప్పుడు ఏపీ వస్తే రెండు చేతుల తింటున్నాం, 10 చేతుల తింటామని చెప్పేసి కేసీఆర్ తీసుకొచ్చిండు. ఓకే, I'm agree. మరి దానికి తగ్గ traffic పెరుగుతున్నప్పుడు కిలోమీటర్లు తగ్గించాల్సింది పోయి ఇంకా విపరీతమైన traffic పెరుగుతుంది. ఏపీ డివైడ్ అవ్వడమేమో దేవుడేరు, కానీ అసలు ఎవరెవరు వస్తున్నారు, ఇన్ని ఇన్సిడెంట్స్ ఎందుకు అవుతున్నాయి, అడ్మినిస్ట్రేషన్ అసలు ఏ విధంగా వర్క్ చేస్తుంది? రిటైర్మెంట్ అయిన వాళ్ళని పెట్టుకుంటూ పోతే, తీసుకుంటూ పోతే మరి ప్రత్యామ్నాయ మార్గం ఎప్పుడు వెతుకుతారు మీరు? నేను కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి కూడా 2 years నుండి కూడా నేను ప్రజాభవన్కి ప్రతి ట్యూస్డే, ఫ్రైడే సమస్యలను తీసుకొస్తూనే ఉంటాను. నేను ఆర్టీసీలో ఉద్యోగం చేస్తాను కండక్టర్గా. గత దాదాపు నా సర్వీస్ 15 సంవత్సరాలు. నన్ను 8 డిపోలు 2014 నుంచి 8 డిపోలు చేంజ్ చేశారు. కారణాలు ఉండవు, ఆ రీజన్ చెప్పడక ముందే చెప్పాల్సి వస్తుందని ఇలా పక్కకు తప్పిస్తారు. అంటే ఇప్పుడు ప్రస్తుత సమస్య ఏంటంటే, మొన్న కూడా రీసెంట్లో రిమూవ్ చేశారు, సిపిఎం మేడంకు రాశారు అప్పీల్ పెట్టుకోమని. ఓకే, వెళ్తాను. అక్కడ ఏంటంటే ఇప్పుడు యాక్సిడెంట్స్ అవుతున్నాయి, మీరు ఎవ్రీడే చూస్తున్నారు ఆర్టీసీ బస్సులు యాక్సిడెంట్స్ అవుతున్నాయి. మరి ఎందుకు అవుతున్నాయి అనేది కూడా అసలు గవర్నమెంట్ కూడా, సీఎం గారు కానీ రవాణా శాఖ మంత్రి కానీ కంపల్సరీ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మేము 2014 నుంచి నరకం అనుభవిస్తూనే ఉన్నాం. విపరీతమైన కిలోమీటర్లు, డ్రైవర్ బస్సు నడపడానికి ఇబ్బంది, రెస్ట్ ఉండదు. ఎందుకంటే మేము కండక్టర్లమే అటు జస్ట్ సీట్లో కూర్చునే అవకాశం ఉన్నా కూడా ఇట్లా కంటి మీద కునుకొస్తుంటుంది. మరి డ్రైవర్కి ఏ విధంగా ఉంటుంది? విపరీతమైన కిలోమీటర్లు, traffic ఏ విధంగా ఉంటుంది? ఎవ్రీడే పెరుగుతుందా తగ్గుతుందా? ఇప్పుడు ఏపీ వస్తే రెండు చేతుల తింటున్నాం, 10 చేతుల తింటామని చెప్పేసి కేసీఆర్ తీసుకొచ్చిండు. ఓకే, I'm agree. మరి దానికి తగ్గ traffic పెరుగుతున్నప్పుడు కిలోమీటర్లు తగ్గించాల్సింది పోయి ఇంకా విపరీతమైన traffic పెరుగుతుంది. ఏపీ డివైడ్ అవ్వడమేమో దేవుడేరు, కానీ అసలు ఎవరెవరు వస్తున్నారు హైదరాబాద్కి? డేంజర్ జోన్లో ఉందని నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు వాయిస్ ఇచ్చిపోయాను. ఇన్ని ఇన్సిడెంట్స్ ఎందుకు అవుతున్నాయి? దొంగతనాలు కానీ, దోపిడీలు కానీ, మర్డర్లు కానీ విపరీతంగా, అంటే వెరిఫికేషన్ లేదు, సరి అయిన వెరిఫై లేదు, అసలు ఎవరు వస్తున్నారు, ఎంటర్ అవుతున్నారు అది సరి అయిన నిఘా లేదు. అంటే అడ్మినిస్ట్రేషన్ అసలు ఏ విధంగా వర్క్ చేస్తుంది? ఒక 1 డే శాలరీ తీసుకుంటే నెలకు కంపల్సరీ శాలరీ తీసుకుంటారు. మరి ఆ శాలరీ తగ్గట్టు కూడా మనం వర్క్ చేయాలి అన్న దృఢ సంకల్పం ఎందుకు ఉండట్లేదు? మా అధికారులు కూడా, లేడీస్ కూడా, లేడీ అధికారులు కూడా చాలా షాడిజం. ఆ షాడిజంతోనే నేను కూడా ఒక మహిళను చూడకుండా విపరీతమైన నన్ను టార్చర్ పెట్టి పక్కకు తప్పించారు. పోనీ నేను సైడ్ ఉన్నా కూడా మేము శాలరీస్ లేవు. ఇప్పుడు మాకు నాతో పాటు ఎంతోమంది ఎంప్లాయీస్ ఉన్నారు. మళ్ళీ రిటైర్మెంట్ అయిన వాళ్ళనే మళ్ళీ అడ్మినిస్ట్రేషన్లో తీసుకుంటున్నారు. అంటే మాకేమో మేము ఆన్ డ్యూటీలో ఉన్న వాళ్ళం, లోన్లు ఉన్నాయి మాకు, లోన్లు కట్టుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు 2 నెలల నుంచి లోన్ కట్టట్లేదు. మరి ఎవరు కడతారు? మరి మా డిఎం కడతారా, లేకపోతే ఇప్పుడు ఎండీ గారు మొన్న నాగిరెడ్డి సార్ మొన్ననే వచ్చాడు, అంతకుముందు ఎండీ ఉన్నాడు కదా సజ్జనార్ సారు. మరి ఆ 10 సంవత్సరాలు నువ్వున్న పీరియడ్లో ఒక మహిళను నేను ఇక్కడికి వచ్చి చెప్తే నీకు అసలు ఏ సమస్య కూడా నీకు వంటబట్టలేదు. ఇవాళ మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల గురించి మాట్లాడుతున్నావు. మరి అదే డిపార్ట్మెంట్లో మేము చేసినాం కదా, వాయిస్ ఎన్నోసార్లు వాయిస్ ఇచ్చాను. నీ డిపార్ట్మెంట్లో ఎంత ఏ రకంగా ఒత్తిడి చేస్తున్నారు అనేది ఆర్టీసీలో నేను ప్రతి సమస్యను కూడా తీసుకొచ్చాను. మరి అప్పుడు వినవలేదా ఎండి సజ్జనార్ గారికి? నాగిరెడ్డి సార్ ఇప్పుడు వచ్చారు, ఓకే, ఇప్పుడంటే జస్ట్ 1-2 మంత్స్ అవుతుంది అనుకుంటా. మరి తన మీద ఫైట్ చేయడానికి కేటీఆర్ గారు, హరీష్ రావు, మరి హరీష్ రావు అప్పుడు గౌరవాధ్యక్షుడిగా ఉన్నాడు, కవిత మేడం కూడా ఉంది. మరి ఇప్పుడు ఎందుకు పోటీగా పోయినావు? సజ్జనార్ ఉన్నప్పుడు ఎందుకు అడుగు పెట్టలే? సబితా ఇంద్రారెడ్డి గారు కానీ ఎవ్వరు కూడా బస్ భవన్లో ఎందుకు అడుగు పెట్టలేదు? మొన్న నాగిరెడ్డి సార్ రాగానే మీరు ఎందుకు వెళ్ళారు? అది మీ స్వార్థమే. ఆయన ఉన్న ఈ రోజులు మీ ఆటలు సాగినాయి. దోపిడీ, విపరీతమైన దోపిడీ, ఎంత దోసుకుపోయినో అందరికీ తెలుసు. మరి మేము వర్కర్లం కదా, మేము గత 15 సంవత్సరాల నుంచి కాదు, సీనియర్ మోస్ట్ చాలా సీనియర్లు కూడా ఉన్నారు. వాళ్ళ సమస్యలను కూడా ఇప్పటి వరకు రిటైర్మెంట్ అయిన వాళ్ళకు కూడా సరిగ్గా డబ్బులు రాని వాళ్ళు ఉన్నారు. మరి రిటైర్డ్ అయిన వాళ్ళని ఇట్లా 10,000 సరే 10,000 కానీ ఏదో మళ్ళీ అడ్మినిస్ట్రేషన్లో కొనసాగితే అసలు మాకు ప్రమోషన్లు ఎప్పుడు రావాలి? అందుకే మాకు ఒకేసారి 50 lakhs demand చేసిన 13 ఏళ్ళ సర్వీస్ ఉంది, 50 లక్షలు ఇస్తే పక్కకు తప్పుకుంటాం. ఈ దోపిడీ దొంగలు, ఇంకా వేరే విషయాలు కూడా ఉన్నాయి. లేడీస్ విషయంలో కూడా చాలా క్రూరాతి క్రూరంగా ఎంత డిపోలలో కొన్ని కొన్ని జరుగుతాయి చెప్పొద్దు, కానీ ఆడవాళ్ళని వాళ్ళ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈరోజు సర్వీస్ రిమూవ్ చేశారు సార్ 8 డిపోలు, 3 డిపోలలో.
ఇప్పుడు మీ సర్వీస్ నుంచి తీసేశారమ్మా మిమ్మల్ని?
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే పిఓ గారు చెప్పారు 3 టైమ్స్ రిమూవ్ అయితే ఇంకా ఛాయిస్ లేదు అని. మరి అది కూడా మేడంకే అప్పచెప్పాను మొన్న. మరి చెప్పండి మేడం దీనికి సమాధానము. 3 టైమ్స్ నాకు రిమూవ్ అకారణంగా రిమూవ్ చేస్తున్నారు. ఎప్పుడో నేను తెలంగాణ ఫామ్ ఇప్పుడు తెలంగాణ వచ్చి అన్యాయం ఏం చేయలేదు, మీ అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ లేకనే ఇవన్నీ నెగ్లెన్సీ అవుతుంది.
అసలు రీజన్ ఏం చెప్పారు మీరు తీసేయడానికి?
రీజన్ ఏం చెప్పరు, ఏమనంటే గట్టిగా మాట్లాడుతుంది, అక్కడ సమస్య ఉంటుంది కాబట్టి నేను మాట్లాడతా, వాయిస్ ఇస్తా, మీరు రికార్డ్ చేస్తారు, ఆ రికార్డ్ని వాళ్ళు ముందుకు తీసుకుంటారు. అక్కడ జరిగిన సమస్యను క్షుణ్ణంగా ఆలోచించరు. మరి ఈ రకంగా ఆలోచించకుండా ఈ విధంగా కొనసాగితే ఇంకా 3 years కానీ మనకు సీఎం దృష్టికి వస్తాయేమో, కానీ మాత్రం అడ్మినిస్ట్రేషన్లో కరెక్ట్ చూడకపోతే మాత్రం సమస్యలు సాల్వ్ కావు, ప్రజల సమస్యలు సాల్వ్ కావు, మా ఎంప్లాయీ సమస్యలు సాల్వ్ కావు.
అసలు ఎలాంటి సమస్యలు ఉన్నాయమ్మా? అసలు ఎలాంటి సమస్యలు ఉన్నాయి లోపల? అంతర్గత సమస్యలు ఏంటి అసలు?
అంతర్గతంగా విపరీతమైన కిలోమీటర్లు పెంచడం, సైడ్కి కిలోమీటర్ వైజ్గా మాకు ఆక్యుపెన్సీ రేషియో తెచ్చింది ఏమంటారు. ఒకవేళ ఎందుకంటే పబ్లిక్ సేఫ్టీ చూసుకోవాలి మేము, అది ఇంపార్టెంట్ కాదు అసలు. మేము టికెట్ ఇష్యూ అయింది అది చూడండి మీరు, అది చూడకపోతే కూడా డ్యూటీ ఇవ్వకపోవడం, పక్కన పెట్టడము, డిస్టర్బ్ చేయడము, ఈ విధమైన సమస్యలు ఇప్పుడు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు నేను అప్పీల్ పెట్టుకుంటే మళ్ళీ వెళ్తా, మళ్ళీ కూడా అదే సమస్య అదే రకంగా ఉంటే అంటే మీరు మారారు కానీ మమ్మల్ని మాత్రం ఈ విధంగా డిపోల నుంచి తప్పియడము, పోనీ మేము 1100 మంది మేము తప్పు చేసినామని పక్కన పెట్టారు కదా, మరి మీరన్నా కరెక్ట్గా ఉండాలి కదా.
ఎందుకు ఇన్సిడెంట్స్ అవుతున్నాయి? విపరీతమైన కిలోమీటర్లు. ఆ పాపం వాళ్ళది కూడా, అధికారుల పాపం కూడా, మా ఆర్టీసీ అధికారుల పాపం కూడా ఉంది అందులో. మన చేవెళ్ళ ఇన్సిడెంట్, ఒక మనిషి పోతే ఆ ప్రాణం విలువ మీకు తెలియదా? ఒక తండ్రికి ముగ్గురు ఆడబిడ్డలు, ముగ్గురు పిల్లలైనా 10 మంది పిల్లలైనా కడుపు కట్టుకొని సాదుకుంటారు పిల్లల్ని. మరి ఒక మనిషి దూరం అయితే వాళ్ళ బాధ ఎలా ఉంటుంది మీకు తెలియదా? ఇన్ని సంవత్సరాలు అసలు వర్క్ అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ లేదు, వాళ్ళు చెయ్యరు, వర్క్ చెయ్యరు.
మీరు చెప్పినట్టుగా లోపల అంతర్గతంగా మహిళలకు ఎలాంటి వేధింపులు జరుగుతున్నాయి మహిళలకు?
ఇంకొకటి ఏంటంటే వాళ్ళు రారు సార్. ఇప్పుడు నేను చెప్తే నువ్వు చెప్పినావు అంటారు, వాళ్ళకి వాళ్ళకి ఏముంటే వాళ్ళు చెప్పుకోరు. ఎందుకంటే నువ్వు చెప్పినా మళ్ళీ మీరు అక్కడికి పోయి చెప్పినారు అనేసి టార్గెట్ చేస్తారు. టార్గెట్ చేసినా నేను భయపడను. నన్ను టార్గెట్ చేస్తేనే నేను సస్పెన్షన్ చేసిన డిపోల నుంచి తప్పుకున్నా. అది వాళ్ళ సమస్య, వాళ్ళు చెప్పుకోవాలి. అయినా చేసుకుంటున్నారు, వాళ్ళకి వాళ్ళకి ఏముంటున్నాయో వాళ్ళు చేసుకుంటున్నారు. నేను మాత్రం ప్రశ్నిస్తా, ఖండిస్తా. మీకు లొంగడం అనేది ఉండదు, అది మర్చిపోవాలి. ఒక దేవత జోలికి వచ్చినట్టే నా జోలికి వస్తే అది గుర్తుపెట్టుకోవాలి. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ అధికారుల ఇష్టము, వాళ్ళ ఇష్టం, అది వాళ్ళకే వదిలేస్తున్నా, వాళ్ళ విజ్ఞత వదిలేస్తున్నాను. కానీ ఇంకొకటి, ఇప్పుడు సినీ ఇండస్ట్రీ గురించి చెప్తున్నా. నేను ఇక్కడ డిస్టర్బ్ అయినా కొద్ది నేను సింగర్ని సార్. ఏ విధంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినాను. వీళ్ళు విధంగా మానసికంగా నన్ను టార్చర్ పెడితే కొంచెం ఒక రిలీఫ్ అవ్వాలని చెప్పేసి నేను ఒక సింగర్గా కూడా నేను ఇప్పుడు ఈ మధ్య ఒక 2 years నుంచి సింగర్గా వెళ్తున్నాను. కొంచెం మెంటలీగా కాకపోతే మాకు అక్కడ కూడా ఏదో ఒక పారితోషికం అనేది ఉండాలి. ఫ్రీగా స్టూడియోలకు మేము అమౌంట్ మేము పే చేయాలి, సాంగ్స్ పాడాలన్నా పే చేయాలి, స్టూడియో వాళ్ళు మళ్ళీ ఆర్గనైజర్స్ కూడా పే చేయాలి. మరి ఈ విధంగా ప్రభుత్వం కూడా మాకు కళాకారులకు కూడా అసలు ఏ విధమైన ఇది అనేది లేదు. దానికి కూడా నేను లెటర్ పెట్టాను. క్రీడా రంగానికి బడ్జెట్ ఎక్కువ ప్రవేశపెట్టారు కానీ కళారంగానికి లేదు. మరి ఈ సమస్య కూడా మొన్న అందెశ్రీ గారు చనిపోయారు, ఘన నివాళి అర్పిస్తున్నాను, అక్కడికి కూడా వెళ్ళాను. మరి ఆ అందెశ్రీ గారి కోరిక నెరవేరాలంటే కూడా ప్రతి ఒక్క మన తెలంగాణలో ఫ్రీగా స్టూడియోలు ఏర్పాటు చేయాలి. అందెశ్రీ గారి పేరు మీద స్టూడియోలు ఏర్పాటు చేయాలి. ఇప్పుడు షూటింగ్స్కి వెళ్తే ఓకే, ఇప్పుడు ఏపీ వాళ్ళు మంచోళ్ళు కాదు, మంచోళ్ళు కాదు, మళ్ళీ మీరు తెలంగాణలో చాలా ఇన్ని మూవీస్ సాటుసాటుకు తీసుకుంటున్నారు కదా, మరి మమ్మల్ని ఎందుకు ఇన్వైట్ చేయట్లేదు? వాళ్ళు 800 1000 రూపాయలు మాకు ఫుడ్ ఏర్పాటు చేసి వాళ్ళు ఇస్తున్నారు. మరి మీరు ఇప్పుడు ఈ మధ్య 2-3 రిలీజ్ అయినాయి, మరి మమ్మల్ని ఎందుకు పిలవట్లేదు? మరి మేము కనబడట్లేదా? 3 years నుంచి నేను పోతున్నా, గత కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారు. మరి ఎంతమందిని ఇన్వైట్ చేస్తున్నారు? మీరు మూవీలకు అవకాశం ఇస్తున్నారు. మన టికెట్ రేటు కూడా చెప్పాలి, మన రేటు కూడా చెప్పాలి. వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు. ఇదంటే మేము తెలంగాణ ప్రజల కోసం మీరెంత బడ్జెట్గా అంటే రిలీఫ్గా ఉండే రేటు, రీజనబుల్ ఉండే రేటు మీరెంత తీసుకుంటున్నారు? మీరు ఎన్ని అవకాశాలు ఇస్తున్నారు సినీ ఇండస్ట్రీలో? మీరు ఉంటూ ఎన్ని అవకాశాలు ఇస్తున్నారు? 3 సంవత్సరాల నుంచి నేను రవీంద్ర భారతిగా కానీ, కళాభారతి ప్రైవేట్ స్టూడియోది, మళ్ళీ త్యాగరాయ గారి సభ. మరి మీరు ఎప్పుడు వచ్చారు? మీరు ఎన్నిసార్లు వచ్చి చూశారు సార్ మా స్టూడియోలకి? కళాకారులు ఏ విధంగా పాడుతున్నారు ఏంది అనేది ఎంతమందిని గుర్తించారు? ఏ ఒక్క రోజు కూడా రారు. మరి కళాకారులకు గుర్తింపు లేదా?
ఇప్పుడు ఇల్లీగల్గా వేరే అదర్వైజ్గా చేసే వాటికి ప్రియారిటీ ఇస్తారు.
హ్మ్.
మరి మంచి ఒక సంగీతం అంటే ఒక మంచి పెంపొందించే విధంగా మరి దానికి కూడా గుర్తింపు ఉండాలి కదా.
ఓకే. మీరు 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 చివరిగా అడగాలనుకున్నది అడగండి. మీరేం అడగాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఎన్ని సమస్యలు తీసుకొచ్చాను, ఆర్టీసీ సమస్య తీసుకొచ్చాను, ల్యాండీ కూడా గజ్వేల్ కాన్స్టిట్యుయెన్సీ ఆ సమస్య కూడా ఎన్నో సందర్భాలలో తీసుకొచ్చాను, కళాకారుల గురించి తీసుకొచ్చాను.
హ్మ్. ఆర్టీసీ సమస్య ఒకటే. హ్మ్. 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 సో హ్మ్.
ఇంకొకటి ఏంటంటే నాకు కొంచెం అమ్మవారు ఉంది కాబట్టి చెప్పొద్దు అంటారు. సైన్స్ ఎంత ఉందో దుష్టశక్తుల ప్రభావం కూడా అంతే ఉంది.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పేసి నేను చాలా సందర్భ మీడియాకు వచ్చి చెప్తున్నా, నా వరకు నేను మొబైల్లో చెప్పుకుంటా, దుష్టశక్తుల ప్రభావం కూడా ఎక్కువ ఉండి కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ అవ్వడం కూడా కారణం అవుతుంది.
హ్మ్.
అందుకని ఎంత మూర్ఖులు చేసే పని మెయిన్ మెదక్, ఆర్మూరు, కామారెడ్డి, నిజామాబాద్ ఆ తదితర డిస్ట్రిక్ట్లలో ఈ విధంగా మూర్ఖుల పని ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి ప్రజలు కూడా.
హ్మ్. హ్మ్.
గురుబలం తగ్గిపోయింది ఇప్పుడు, నాకు కూడా కొంచెం ఆధ్యాత్మికంగా నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూత్ మీద ఎక్కువ ప్రభావం పడుతుంది, చాలా ప్రభావం పడుతుంది, చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్.
చాలా సందర్భ స్టూడియోలో చెప్తాను నేను, మీడియా ద్వారా చెప్పాను, అయినా కూడా అంటే గొర్రె కషాయం అనే నమ్ముతుంది. అలాంటి మంచి వాళ్ళు ఒక ప్రాణం విలువ ఎంత క్షణాల్లో మాయమవుతుంది, ఆ ప్రాణం తీసుకొస్తారా చెప్పండి?
హ్మ్.
దీనికి కూడా ఒకటి ఉంది, ఒక ఆధ్యాత్మికవేత్త చెప్పాడు నాకు, దీని పోయిన ప్రాణాన్ని కూడా, అంటే ప్రాణం పోయే టైంలో పోవట్లేదు, ఇంకా ఉంది, ఆ ఆత్మలు కూడా తిరుగుతాయి, దానికి కూడా ఒక సొల్యూషన్ ఉంది, అది తెలుసుకోవాలి, ఒక యజ్ఞం చేయాలి, తిరిగి ప్రాణాలు తెచ్చుకునే అవకాశం కూడా ఉంది.
హ్మ్.
దీనికి నేను నిజంగా చెప్తున్నాను, అనుభవపూర్తిగా చెప్తున్నాను. నేను మా డాడీ కూడా సీరియస్ అయ్యింది ఒకసారి కంచిలో, మళ్ళీ నేను ధ్యానం చేస్తే మళ్ళీ మా డాడీని నేను తిరిగి తెచ్చుకోగలిగాను.
హ్మ్.
చాలా సమస్యలు తీసుకొస్తున్నాను. మరి వీటి మీద ఇంకెప్పుడు ఇప్పుడు ఉత్సవాలు డిసెంబర్ 9th అనుకుంటా కదా, డిసెంబర్ 6th, డిసెంబర్ 9th రోజు ఉత్సవాలు జరుపుతారు.
హ్మ్. హ్మ్. December 9th నుంచి.
ఓకే, మరి ఈ సమస్యలు ఇట్లనే ఉండి ఉత్సవాలు దేనికోసం జరుపుతారండి? పోయే ప్రాణాలు పోవాలి, ఉన్న వాళ్ళతోనే మీరు జరపాలి ఉత్సవాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమస్యలు సాల్వ్ అయిన తర్వాత పబ్లిక్ సంతృప్తికరంగా ఉంటే వాళ్ళు కాలనీ వైజ్గానో ఏదో వారోత్సవాలు జరుపుకుంటారు.
హ్మ్.
ఈ సమస్యలు ఇదే విధంగా ఉంటే ఇంకా 3 సంవత్సరాలైనా ఇదే రకంగా ఉంటాయి. ఓకే, మహిళలకు చీరలు ఇస్తుండ్రు, ఓకే, మాకైతే ఎలాంటి ఇది లేదు. మేము ఆర్టీసీ ఎంప్లాయీగా మాకు యూనిఫామ్ కూడా తాళ్ళు వెనకపోతుంది, అట్లాంటి యూనిఫామ్. మరి మేము కూడా మహిళలమే కదా, మరి ఆర్టీసీ స్టాఫ్కు కూడా వాళ్ళు జెంట్స్ వాళ్ళైనా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, మరి మాకు కూడా ఒక కానుక దసరానో దీపావళిగా మాకు కూడా ఒక చీరలు ఇవ్వచ్చు కదా, మేము తెలంగాణ బిడ్డలం కాదా? ఇందులో కూడా ఇంకా రైతు బంధు వస్తుంది మా ఆర్టీసీ ఎంప్లాయీలో కూడా, ఇంకా వాటి అన్నీ వెరిఫై చేయట్లేదు, మొత్తం రేషన్ కార్డులు తీసేశారు, రైతు బంధు అనేది ఎలాంటిది లేదు. ఓకే, మాకు అట్లాంటి పథకాలు మాకు అవసరం లేదు, ఒక ఎంప్లాయీగా కూడా మేము నష్టపోతున్నాం. మరి యూత్కి కూడా ఆర్టీసీలో ఎన్నో జాబ్స్ ఉన్నాయి, మరి అవి అన్నీ వెరిఫై చేయాలి. రిటైర్మెంట్ అయిన వాళ్ళైనా పెట్టుకుంటూ పోతే, తీసుకుంటూ పోతే మరి ప్రత్యామ్నాయ మార్గం ఎప్పుడు వెతుకుతారు మీరు? Thank you sir, thank you so much.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.